Hi everyone, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, అది ఎడిటింగ్లో వేరే క్లిప్ యాడ్ అయిపోయింది, అందుకని సారీ ఫ్రెండ్స్. నిన్న కొంచెం వీడియో లాస్ట్లో కొంచెం డిస్టర్బెన్స్ అయింది, సారీ. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కంటిన్యూషను రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు ఏదో చెప్తానన్నావు కదా, చెప్పు రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. లేదు లేదు, మీరేదో చెప్తా అన్నారు కదా, మీరు చెప్పండి ముందు అనేమో రామలక్ష్మి. ఇలా ఇద్దరు అనుకుంటుంటారు. అక్కడ ఈ లోపు అందులో గెస్ట్ వచ్చి, సార్ టైం అయిపోతుంది సీత సార్, కేక్ కట్ చేసేయండి అని అంటాడు. వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎవరికాళ్ళు చెప్పుకోరు, ఒకరికొకరు నువ్వు ఇష్టమని కానీ ఏమి చెప్పుకోరు, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే దిగుతారు ఆటో. అప్పుడు చూసమ్మా ఎంత బాగా డెకరేట్ చేశారమ్మా అని చెప్పి అంటది రామలక్ష్మి వాళ్ళ చెల్లి. అవునమ్మా చాలా బాగా డెకరేట్ చేశారమ్మా, ఎందుకమ్మా మనం వెళ్ళిపోదాం, ఈ ఫంక్షన్కి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, మనలాంటి వాళ్ళు వెళ్ళేమనుకో మనల్ని అవమానపరుస్తారమ్మా, వద్దమ్మా, మళ్ళీ మన వల్ల అక్కకే అవమానం జరగకూడదమ్మా, అక్క సంతోషంగా ఉండాలమ్మా, వెళ్ళిపోదాం వచ్చి అంటది పాపం రామలక్ష్మి వాళ్ళమ్మ. అదేంటమ్మా అక్క అంటే మనకిష్టం, మనమంటే అక్కకి ప్రేమ, ఆ ప్రేమతోనే కదా మనల్ని పిలిచింది బావ బర్త్డేకి, మళ్ళీ మనం వెళ్ళిపోతే అక్క ఫీల్ అవుతుంది కదా అని అంటది. ఏమోనమ్మా వద్దమ్మా వెళ్ళిపోదాం ఇలాగా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి రామలక్ష్మి వస్తుంది. అమ్మ ఏంటమ్మా రండి లోపలికి అంటది. అంటే వెనక్కి చూస్తుంది, అంటే వాళ్ళ నాన్న కనపడి, అమ్మ నానేడి అని అడుగుతుంది. అంటే కాదు నాన్న తాగేసి పడుకున్నాడు, నాన్న గురించి తెలుసు కదక్క నీకు అంటది. అవునమ్మా మళ్ళీ ఇక్కడికి వస్తే మీరు ఎక్కడైతే అవమానం పడతారో మళ్ళీ అతను గొడవ అవుతుందో అని ఆయన రాలేదమ్మా అని చెప్తుంది రామలక్ష్మి వాళ్ళమ్మ. సరే అయితే మీరు పదండి అయితే అంటే, నువ్వు కూడా రమ్మంటే ఇక్కడ ఒక గెస్ట్ వస్తున్నారమ్మా, ఆ గెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను, మీరు పదండి అంటే లోపల వెళ్ళి టేబుల్ మీద కూర్చుంటారు. టేబుల్ మీద సూప్ తాగుతూ ఉంటారనమాట. అమ్మ చాలా బాగుందమ్మా ఫంక్షను, చాలా బాగా చేస్తున్నారమ్మా, బాగా డెకరేట్ చేశారు, ఏంటమ్మా బావగారు కనిపించట్లేదు ఇంకాను అని అంటే, ఎక్కడో బిజీగా ఉండి ఉంటారమ్మా వస్తారులే అని అనుకుంటుంటారు. కట్ చేస్తే సందీప్ బెడ్రూమ్లో ఫోన్ చేస్తే అటు ఇటు తిరుగుతుంటాడు. ఈలోపు సందీప్ అలా ఆవిడొచ్చి, ఏంటండి ఇంకా మేడం ఫోన్ ఎత్తలేదా, అయ్యయ్యో మళ్ళీ కొంపదీసి ఏవైనా మళ్ళీ మీ చైర్మన్ పోస్ట్ హోస్టింగ్ అయిపోతుందా, అయ్య బాబోయ్ నేను భరించలేనండి. కింద చూడండి రామలక్ష్మి అక్కయ్య ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంత హడావిడిగా ఉందో, ఏంటో నా బతుకు ఎలాగుంది, మళ్ళీ చేయండి మళ్ళీ చేయండి అంటది. మళ్ళీ చేస్తే మళ్ళీ ఎత్తది. ఈలోపు సందీప్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంట్రా ఫోన్ చేయరా అని అడిగితే, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదమ్మా, మళ్ళీ పిఏ చేస్తుంటే ఎత్తట్లేదమ్మా, లిఫ్ట్ చేయట్లేదమ్మా అని చెప్తుంది. అదేంట్రా పిఏది ఎందుకు తీసుకున్నావు, ఆ మేడందే తీసుకోలేకపోయావా అని తెలివితేటలు లేవా నీకు అంటది సందీప్ వాళ్ళమ్మ. అప్పుడు సందీప్ వాళ్ళ ఆవిడ, మా ఆయనకి అన్ని తెలివితేటలు ఉంటే నేనెందుకు ఇలాగ ఏడుస్తాను అత్తయ్య గారు అని మళ్ళీ మొదలు పెడుతుంది. ఏ ఆగు, నువ్వన్నీ ఇలాంటి మాటలు మాట్లాడుతావు, ఇంకా నోరు ఇక్కడి నుంచి నువ్వు పో అని చెప్పి సందీప్ వాళ్ళ అమ్మ అంటది. అక్కడ నుండి సందీప్ వాళ్ళ అమ్మ వెళ్ళిపోద్ది.
ఈలోపు వీళ్ళు మళ్ళీ వీళ్ళు కిందకు వస్తారనమాట. మేడ మెట్లు దిగుతూ వస్తారు కిందకి. సందీప్ వాళ్ళ ఆవిడ, సందీప్ వాళ్ళ అమ్మ. ఈలోపు వస్తూ ఉంటే అక్కడ రామలక్ష్మి వాళ్ళ అమ్మ చెల్లు టేబుల్ మీద కూర్చోవడం చూస్తారు. చూసి, ఏంటి అత్తయ్య గారు వాళ్ళు ఏంటి మీరు అలా చూస్తున్నారు, రామలక్ష్మి అక్కయ్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ చెల్లి వచ్చారనా, వాళ్ళతోటి కొంపతీసి బావగారు బర్త్డే చెడగొట్టేస్తారా పార్టీని, బావగారు బర్త్డే పార్టీని చెడగొట్టేస్తారంటే, అబ్బబ్బే బర్త్డే పార్టీ చెడగొడితే అందులో ఏముంటుంది, రొటీన్. అందుకనే వీళ్ళని అడ్డం పెట్టుకుని రామలక్ష్మిని అవమానిద్దాం, అది వెరైటీ అని చెప్తుంది. అబ్బా చాలా బాగా ప్లాన్ చేశారు, సరే ఇప్పుడు నేను లేడీ విలన్ అయిపోయి సీరియల్లో లేడీ విలన్ ఎలా యాక్ట్ చేస్తుందో అలాగే నేను కూడా లేడీ విలన్ అయిపోయి వాళ్ళని ఒక ఆట ఆడుకుంటానని చెప్పి అక్కడి నుంచి సందీప్ వాళ్ళు ఆవిడొస్తుంది. అప్పుడు ఈ లోపు వాళ్ళు పాపం సూప్ తాగుతుంటారు. ఇంకో సూప్ ఇమ్మని అడుగుతుంది అనమాట. అక్కడ సర్వ్ చేస్తారు కదా వాళ్ళు. అప్పుడు ఏ ఆపేస్తారు, ఏంటి ఊరికే తేరగా వచ్చిందని ఓ తెగ తినేస్తున్నారు, ఇది అసలు మీరు రావడం ఏంటి, ఇది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చే పార్టీ, మీరు రావడానికి మీకు సిగ్గుగా లేదా అని చెప్పి పాపం సందీప్ వాళ్ళ అమ్మ అంటది. ఏంటి ఓ నాకు అది ఇష్టం, నేను తినాలి అని అంటది. ఏంటి ఇష్టం, ఏంటి ఈ పార్టీ కోసం 2 రోజుల నుంచి భోజనం చేయట్లేదా ఏంటి, అంత కరువు తిండి తినేస్తున్నారు అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఈలోపు అలాగంటావేంటమ్మా, అన్ని మాటలు అనకమ్మా అని అంటే, ఏమనకూడదు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, మీలాంటి వాళ్ళు వస్తే పరువు పోదా అని అంటది మళ్ళీ సందీప్ వాళ్ళ ఆవిడ. అదేంటమ్మా మాకు డబ్బు లేకపోతే లేకపోవచ్చు, కానీ మేము పరువుగా బతికిన వాళ్ళమ్మా, మాకు కూడా పరువు ఉంది అని అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళమ్మ. ఈలోపు సందీప్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటి ఓ తెగ చెప్పేస్తున్నావేంటి, అసలు మీలాంటోళ్ళు ఈ ఫంక్షన్ రావడానికి అర్హత ఉందా అసలు, అంటే డబ్బులు కొట్టేద్దామన్నా, కోట్లు కోట్లు దోచేద్దామన్నా, అబ్బా మీరు తెలివిగా నీ కొడుకుని నీ కూతుర్ని ఈ ఇంటికేమో నీ కూతుర్ని కోడలుగా చేసేసావు, నీ కొడుకునేమో అల్లుని చేసేసావు, ఇంకేమున్నది ఇంకా ఏమున్నది, మమ్మల్ని బతకనివ్వరా అలాగెలాగని సందీప్ వాళ్ళ అమ్మ పాపం వాళ్ళని కొంచెం చాలా హీనంగా మాట్లాడుతుంటుంది. రామ్మ ఇంకా మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి రామలక్ష్మి వాళ్ళ అమ్మ అంటది. ఈలోపు రామలక్ష్మి వస్తుంది. ఆగమ్మా ఏంటి అని చెప్పేసి అంటది. ఏంటి మా వాళ్ళని ఏంటి అంటున్నారు, ఏంటమ్మా వీళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు నీ కూతురు ఇంటికి వచ్చావు, నీ అల్లుడు ఫంక్షన్కి వచ్చావు, నీ అల్లుడు నీ కూతురు పిలిస్తేనే ఇక్కడికి వచ్చావు, ఎవరో మాటల కోసం నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అయినా నువ్వు అందరూ బాగుండాలి అని కోరుకునే మనిషివి, నువ్వు నీ దీవెనలు మా ఆయనకు అవసరం. కొంతమంది ఉంటారు బాగుంటే వారవలేని వాళ్ళు, తర్వాత ఈ పార్టీని ఎలా చెడగొట్టాలా అనేవాళ్ళు గట్టా ఉంటారు, వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు సందీప్ ఆవిడ వాళ్ళ అత్తగారితో, ఏంటండి మనం చూసారా ఎంత పొగరండి, వాళ్ళ అమ్మ దగ్గర మనల్ని ఎంత అవమానపరుస్తుందో వాళ్ళ పుట్టింటి దగ్గర అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే ఈలోపు నేను వెళ్ళిపోతాము వద్దు, ఉండమ్మా చెప్తున్నాను కదా, మీరు శుభ్రంగా ఎంజాయ్ చేయండి, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే నేను చూసుకుంటాను అంటది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వస్తాడు అక్కడికి. ఏంటంటే అత్తయ్య గారు బాగున్నారా, ఎప్పుడొచ్చారు, అమ్మ విన్ని ఎప్పుడొచ్చావు అని మరదల్ని అత్తయ్య గారిని వాళ్ళ అత్తగారిని పలకరిస్తుంటాడు. ఏంటి విన్ని, నువ్వు నీదే పార్టీ, నువ్వే ఎంజాయ్ చేయాలి, నువ్వేం చెప్తే అది, నీకేం కావాలో అది చేసుకో, నువ్వు దగ్గరుండి జరిపించాలి అని అన్నప్పటికీ సందీప్ వాళ్ళమ్మ వాళ్ళ ఆవిడ అలా షాక్ అయిపోతారు. అప్పుడు వచ్చి చూసారా అత్తయ్య గారు, మళ్ళీ సందీప్ వాళ్ళ ఆవిడ వాళ్ళ అత్తగారు చూసారా అత్తయ్య గారు ఎలాగా ఆవిడ వైపు తిప్పేసుకుందో రామలక్ష్మి అక్కయ్య, ఇప్పుడు అతను కూడా ఓ భజన చేసేస్తున్నాడు అత్తగారికి మరదలకి అని అంటూ ఉంటుంది. ఈలోపు సరే మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పి అటు సర్వర్ డ్రింక్ పట్టుకెళ్తుంటే ఏది డ్రింక్ అని చెప్పి డ్రింక్ తీసుకుని తీసుకో విన్ని అని చెప్పి మరదలకి ఇస్తాడు. ఈలోపు రండి సార్ టైం అవుతుందంటే అక్కడి నుంచి రా మన ఇద్దరం వెళ్దాం, మన ఇద్దరికి పని ఉందని చెప్పేసి రామలక్ష్మి తీసుకుని వెళ్ళిపోతాడు అక్కడ నుండి సీతాకాంత్. ఇంకా అలా సీరియస్గా చూస్తారు. ఇంకెక్కడికి ఎవరు ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఈలోపు రూమ్లోకి తీసుకొస్తాడు. ఏంటి మీ మేడం ఇంకా రావట్లేదేంటి, రూమ్లో బెడ్రూమ్లో తీసుకొస్తాడు. ఎందుకండి ఏదో టెన్షన్లో ఉన్నారంటే, టెన్షన్ కాదా, మొత్తం గెస్ట్లు అందరూ వచ్చేసారు, కేక్ కట్ చేయాలి, టైం అయిపోతుంది, ఏది మీ మేడం రాలేదు ఒకసారి ఫోన్ చేయి అని అంటాడు. సరే ఫోన్ చేస్తే, ఫోన్ చేస్తున్నాను కానీ లిఫ్ట్ చేయట్లేదండి అంటది. దారిలో ఉండి ఉంటుంది. పోలే దారిలో ఉండి ఉంటే పర్వాలేదు కొద్దిసేపు వెయిట్ చేయొచ్చు, కానీ బిజీగా ఉండి రాకపోతే మన పరువు పోతుంది కదంటే. నిజమేనండి మీరు చెప్పింది కూడా కరెక్టే, పదండి అయితే మనం కేక్ కట్ చేసేద్దాం అని చెప్పి అక్కడ నుండి పదండి అని చెప్పి అనుకున్నాడు. సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వస్తాడు. ఏంటమ్మా ఏంటి అని అంటే, అబ్బా ఏమీ లేదు తాతయ్య అంటది. సరే మరి ఏంటి ఫంక్షన్ ఇంకా మొదలు పెట్టలేదేంటి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అదే మేడము ఇంకా రావడం లేట్ అవుతుందేమో తాతయ్య, కేక్ కట్ చేసేస్తాం, నేను ఆ పనులన్నీ చేస్తాను అని చెప్పి అక్కడ నుండి సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఒరే మనవడా చెప్పిందా ఇప్పుడైనా చెప్పిందా రామలక్ష్మి మనసులో ఉన్న మాట, నీకు గిఫ్ట్ ఇచ్చిందా అని అడుగుతాడు సీతాకాంత్. ఏంటి తాతయ్య నాకన్నా నువ్వు ఆత్రంగా ఉన్నావు, నాకేమీ చెప్పలేదు, చెప్పుకుందాం అనేసరికి ఏవో డిస్టర్బెన్సెస్ ఎవరో ఒకరు పిలుస్తూ ఉన్నారు, అందుకని ఏమీ చెప్పుకోలేదు తాతయ్య అంటే, ఒరే ఇలాంటి టైంలో కొంచెం రొమాంటిక్గా ఆలోచించరా, నీకు బిజినెస్ ఐడియాలే కానీ రొమాంటిక్ ఐడియాలు రావా ఏంటి, ఈసారి నువ్వు రొమాంటిక్గా ఏదో రకంగా రొమాంటిక్గా ఆ అమ్మాయికి చెప్పి రామలక్ష్మి ఏం చెప్పిందో నువ్వు నాకు చెప్పాలి, సరేనంటే పో తాతయ్య అని చెప్పేసి అక్కడ నుండి వచ్చేస్తారు. రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చేస్తారు. ఈ లోపు అక్కడ కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఈ లోపేమో సీతాకాంత్ వాళ్ళ చెల్లి వస్తుంది. అన్నయ్య ఈ డెకరేషన్ అంతా చాలా బాగా డెకరేట్ చేశారు అన్నయ్య, అబ్బా ఎంత అద్భుతంగా ఉంది, ఇదంతా ఎవరు చేశారనుకుంటున్నావు, వదిన చేసింది, రామలక్ష్మి వదిన చేసింది అన్నయ్య అంటే. అప్పుడు సీతాకాంత్ నవ్వుతూ ఉంటాడు, రామలక్ష్మి ఏమో అలాగా నవ్వుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడు. రేపు ప్రోమో కానీ తరువాయి భాగం ఏమీ చూపించలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.